కనిగిరి డిపో బస్సులో ప్రయాణిస్తున్న వికలాంగులకు మహిళలకు సంబంధించిన సీట్లు ప్రభుత్వం కేటాయించిన రిజర్వేషన్ ప్రకారం కండక్టర్లు సీటు చూపించవలసి ఉండగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని వికలాంగుల హక్కుల వేదిక కనగిరి అధ్యక్షులు దార్పిరెడ్డి శ్రీనివాసల రెడ్డి అన్నారు ఆదివారం డి న్యూస్ తో శ్రీనివాసుల రెడ్డి మాట్లాడుతూ కనిగిరి డిపోలో ఒంగోలు వెళ్తున్న నాకు వికలాంగుల కోటా కింద సీటు కేటాయించవలసి ఉండగా వికలాంగులకు ప్రత్యేక కేటాయించిన సీట్లలో సకలాంగులు కూర్చుంటున్నారని ఆయన అన్నారు మా సీట్లు మాకు కేటాయించాలని కండక్టర్ ను ప్రశ్నించగా కండక్టర్ చివరికి వెళ్లి కూర్చోమని సమాధానం చెప్తుండటంతో కనిగిరి డిపో మేనేజర్ వెంటనే కండక్టర్ పై చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు లేకుంటే కనిగిరి డిపో ఎదురుగా ధర్నాకు దిగుతామని హెచ్చరించారు విజ్ఞప్తి ఆర్టీసీ డిపోలో వికలాంగులకి వికలాంగుల సీట్లు కేటాయించడం లేదు మహిళలకి మహిళల సీట్లు కేటాయించడం లేదు వికలాంగులు సీటు అడిగితే కండక్టర్ వెనక్కి వెళ్ళమంటున్నాడు మేము దోగాడుకుంటూ వెనక్కి వెళ్ళలేకపోతున్నాము అందువలన మీరు కలుగు చేసుకొని చర్యలు తీసుకోవాలను లేని ఎడలా మేము ఆర్టీసీ బస్ స్టాండ్లో వికలాంగులు ధర్నా చేయవలసి వస్తుంది